అందరికీ ఒక ఇన్స్పిరేషన్ భువనేశ్వరమ్మ. ఈనాడు మైనారిటీలు అని కేవలం ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మాట్లాడుతున్నారు. మన దేశం ఎంతో గొప్ప దేశం. మైనారిటీలకు సమాన హక్కులు, చట్టాలు, అట్లాగే స్వేచ్ఛనిచ్చిన దేశం మనది. మన దేశం మైనారిటీ మహిళలకు అత్యున్నత గౌరవాన్ని ఇచ్చిన దేశం, అది మర్చిపోవద్దండి. ఎందుకంటే ట్రిపుల్ తలాక్ ఎక్కడా తీయని దగ్గర మన దేశం తీసేశారంటే అది కేవలం మైనారిటీ మహిళల కోసం, వారి గౌరవం కోసమే. ఇలాంటి దేశంలో 5 సంవత్సరాలుగా మరి మైనారిటీలకు మొండి చేయి చూపిస్తూ, అట్లాగే ఎటువంటి న్యాయం చెయ్యకుండా వైసీపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఓట్లు కోసమో లేకపోతే ఎన్నికలు వస్తే మా మైనారిటీలు, మా మైనారిటీలు, మా ఆత్మ బంధువులు అని మాట్లాడతారు. ఈరోజు మైనారిటీల గురించి వారి న్యాయం కోసం, వారి సంక్షేమం కోసం పోరాడిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను తెలియజేసుకుంటున్నాను. ఎన్నో హామీలు కురిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. మన నంద్యాలకు వచ్చి ఎన్నో హామీలు కురిపించారు. మరి మైనారిటీలకు సబ్ ప్లాన్లు అమలు చేశారా అంటే చేయలేదు. రిజర్వేషన్లు, నామినేటెడ్ పోస్టులు, పనుల్లో రిజర్వేషన్లు కల్పిస్తానని చెప్పి ఒక్క రిజర్వేషన్ కూడా కల్పించలేదు. ఉన్న 5% రిజర్వేషన్ ఏదైతే ఉందో మైనారిటీలకు అది 4% చేసి ఈరోజు ఒక రాజ్యసభ సభ్యుల్ని పంపించి ఆ 4% రిజర్వేషన్ ని కూడా తీసేయమని చెప్తారు వైసీపీ ప్రభుత్వం. ఈనాడు ఉర్దూ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో అవి తెచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకెవ్వరు లేరు. ఉన్న ఉర్దూ యూనివర్సిటీలు, శంకుస్థాపనలు చేసిన ఉర్దూ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పక్కన పెట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అట్లాగే ఉర్దూని రెండవ లాంగ్వేజ్గా, భాషగా మార్చిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన విద్య, విదేశీ విద్యను అందించారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంత మందికి విదేశీ విద్యను అందించారో చెప్పమని చెప్పండి. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మసీదులను కాపాడుకున్నారు, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లను కాపాడుకున్నారు, ఇంచు భూమి కూడా కబ్జాకి గురి కాలేదు. కానీ ఇక్కడ వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అన్ని కబ్జా పాలైనాయి, దర్గాకు సంబంధించిన ల్యాండ్లు అన్ని కబ్జా పాలయ్యాయి. ఏమన్నారు ఆనాడు? మైనారిటీకి సంబంధించిన భూములను రీసర్వే చేపించి డిజిటలైజ్ చేస్తానని చెప్పి ఈరోజు ఒక్కటి కూడా డిజిటలైజ్ చేయలేదు. అలాగే మనకు భూములు ఇచ్చి ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పారు. ఒక్క ఇల్లు కూడా కట్టించలేదు. ఈరోజు మాట్లాడతారు సిఏఏ గురించి మాట్లాడతారు. అసలు సంబంధమే లేదు, ముస్లింలకు సంబంధమే లేని సిఏఏని, సిఏఏ అంటే కూడా ఏందో తెలియని వ్యక్తులు మాట్లాడతారు. కేవలం సిఏఏ అంటే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. ఈ రోజు మీరు ఉన్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన హిందువులు, బుద్ధులు, లేదంటే జైన్స్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో డిసెంబర్ 14, డిసెంబర్ 30, 2014 లోపల ఉన్న వాళ్లకు ఇక్కడ సిటిజన్షిప్ ఇస్తానని చెప్పారు తప్ప ముస్లింలను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయలేదు, వాళ్ళను పంపిస్తామని చెప్పలేదు. కాబట్టి అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మైనారిటీల సంక్షేమం, మైనారిటీల హక్కుల కోసం పోరాడే ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో వాళ్లకు చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి, ఓటు వేపించి సైకిల్ గుర్తుకి మన ఫారూక్ గారు ఈరోజు మైనారిటీల పైన ప్రేమ ప్రేమ అని అంటున్నారు. మరి ఎందుకు నంద్యాల జిల్లాలో, నంద్యాల అసెంబ్లీలో మరి ఒక ముస్లిం వ్యక్తిని ఈ రోజు ఎందుకు ఎమ్మెల్యేగా ప్రకటించలేదు? అదే గుర్తించి మన తెలుగుదేశం పార్టీ అధినేత ఫారూక్ గారిని ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్టారు. ఒక చిన్న సమస్య వస్తే వేలాది మంది ముస్లింలు వస్తారు. మరి ఫారూక్ గారు మీలో ఒక మనిషి, మీ కుటుంబంలో ఒక మనిషి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫారూక్ గారికి మద్దతు పలికి, అలాగే ఎంపీ అభ్యర్థిగా నాకు మద్దతు పలకవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.